నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి మొట్టమొదటిసారి మన వీడియోలు చూసినట్టయితే పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ఉంది, వాటిని కూడా సబ్స్క్రైబ్ సభ్యత్వం తీసుకొని వాటిని కూడా చూసే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ప్రస్తుతం మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లా ఫారూక్ నగర్ ఎందరో మహానుభావులు తపస్సు చేసి ధారబోసి నిర్మించినటువంటి పురాతనమైన సద్గురు మలయాళ స్వామి ఆశ్రమంలో వారి సన్నిధిలో ఉన్నాను. మరి ఇప్పుడు మన ముందున్న వ్యక్తి మరి కొండగట్టులో వెలసిన అంజన్న నీ అండాదండా మాకుండాలని అని ఎన్నో పట పాటలు మనం పాడుతూ ఉంటాము. మన దేవుళ్ళందరూ కూడా గుట్టలపైనే జన్మించారు, తిరిగాడారు, అక్కడే వెలిచారు. మరి అనుకోకుండా ఒక మహానుభావుడు ఇప్పుడే నాకు పరిచయం కావడం జరిగింది. మరి అతను ఎక్కడికి వెళ్ళి వచ్చారు, మరి అతి చిన్న వయసులోనే ఒక ఆధ్యాత్మికత భావాన్ని మోస్తూ అటు సంసార భారాన్ని ఇటు ఆధ్యాత్మిక భారాన్ని మోయలేక మోయాలి, ఇటు ఇటు ప్రేమ అటు ప్రేమ రెండింటి మధ్యలో సందిగ్ధంలో పడి మరి ఇప్పుడు ఆ భగవంతుని సన్నిధికి చేరుతూ భగవంతుని సన్నిధిలో ఉంటున్నాడు. అతను ఎవరు, ఎక్కడికి వెళ్ళి వచ్చారు, మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. జై శ్రీరమణ, జై బజరంగ్ బలి.
జై శ్రీరామ్, జై హన్, జై బజరంగబలి, జై శ్రీరామ్.
మీ పేరన్నా?
మారపాక వెంకటయ్య. మాది
ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఇక్కడ సార్దాలకు?
మాది గ్రామం జూనుంతుల, గుర్రంపూడి మండలం, నల్లగొండ జిల్లా.
ఓకే,
స్వామి మా యజ్ఞం చేస్తున్నారు, మాకు సమాచారం ఇచ్చారు.
సమాచారం ఇచ్చారు.
ఇంతకుముందు కూడా స్వామి ఒక సంవత్సరం నుంచి కూడా మాకు కార్యక్రమాలు కూడా హాజరైన
ఓకే, గట్టి.
హాజరైనాం. అందువల్ల స్వామి గారు ఇప్పుడే ఫస్ట్ టైం రావడం.
ఎప్పుడైనా వచ్చారా ఇక్కడికి? ఎప్పుడైనా? First time. ఓకే, ఆ స్వామివారి కృప వల్ల మీరు ఇక్కడ దాకా రాగలిగారు. ఏంటన్నా మరి నాకు ఇందాక ఒక వ్యక్తి చెప్పాడు, ఈశ్వరయ్య గారు మా ఫ్రెండ్ చెప్పారు, ఏదో ఆంజనేయ స్వామి కాళ్ళలోకి వచ్చారట. అసలు ఏంటి సంగతి దాన్ని చెప్పండి ఒకసారి.
అయితే మాది జూనుంతల గ్రామం అండి.
ఓకే అండి,
మా జూనుంతల గ్రామం మన అలిపిరి గట్టు అని మన మామూలుగా పెద్ద గట్టు.
ఓకే.
అయితే అక్కడ మనము మాల
అంటే మీరు గు గుట్టను గట్టు అంటారు అక్కడ?
గుట్టను గట్టు అంటాం.
ఓకే ఓకే.
అయితే మేము మాలలు కూడా ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి చేస్తున్నా.
ఎన్ని వేశారన్న మీరు మాలలు ఇప్పటి వరకు?
ఐదో సం ఐదు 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 మాలలు, ఐదో మాల ఐదో మాల.
ఆంజనేయ స్వామి మాల ఐదో మాల, ఇప్పుడు నడిచేది ఐదో మాలనా?
అయితే నాకు ఫస్ట్ నుంచి అయినా నా పెళ్లి కాకముందు అయినా నాకు ఆంజనేయ స్వామికి నేను ఇంతకుముందు ఒకసారి పెళ్లి కాకముందు కాశీ బ్రాహ్మణుడు చెప్పిండు నాకు.
ఎవరు?
కాశీ బ్రాహ్మణ్
కాశీ బ్రాహ్మణుడు మీకు చెప్పారు. ఏం చెప్పారు?
చెప్పి మీకు ఆంజనేయ స్వామికి తోకకు మీకు సంబంధం లింక్ ఉంది, మీరు ఎప్పుడైనా బంధాన్ని విడనాడేది ఉండదు. అంటే మేము ఆ రోజులో కూడా ఇక పెళ్ళి నాకు పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరాలు అప్పుడు మా ఊరికి రాలేదు.
అప్పుడు ఏ వయసు అన్న మీకు అట్లా కాశీ బ్రాహ్మణుడు? ఆ కాశీ బ్రాహ్మణుడు మీ ఊరికి ఇలా వచ్చాడా?
నేను హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాను.
ఓకే.
జాబ్ చేస్తుంటే సండే రోజు రూమ్కి వచ్చి చెప్పడం జరిగితే సరే మనం ఇక టేక్ ఈజీ తీసుకున్నాం సరే జాబ్ పరంగా అవుతుంది అని అన్నాడు.
సరదాగా ఆ మస్తుగా చెప్తుంటారా?
మళ్ళీ అయిపోయినాక ఒక సంవత్సరం ఇయర్ తర్వాత శనివారం రోజు సూరారం కాలనీ హనుమాను టెంపుల్ ఉంటుంది. మామూలుగా బండకు రాయి దేవుడు ఉండు. అయితే మామూలుగా శనివారం రోజు నేను మధ్యాహ్నం దేవుని పదింటికి దేవుని కాడికి పోయి పూజ చేసి వచ్చి ఆ రోజు ఒక పొద్దు ఉండడం జరిగింది. అయితే దేవుడు కళలు వచ్చి ఆ రోజు ఈ కళలు ఏమని వచ్చిందంటే, నాకు ఆపద ఒక ఆపద సంభవిస్తుంది, ప్లస్ ఆయనే ఒక తాడేసి బావి నుంచి నెట్టేస్తే బావి నుంచి గుంజి లాగడం తీయడం జరిగింది నన్ను.
నిన్ను.
అయితే అదే సందర్భం రెండు వేల ఒకటిలో నాకు కరెంట్ షార్ట్ కట్టి మూడు మూడు పుల హైట్ నుంచి కింద పడడం జరిగింది.
అవునా?
అయితే ఆ అప్పుడు ఆ సందర్భంలో మనం పడ్డప్పుడు మొత్తం మన దేవుడే హనుమాన్ రూపం కళలో మనకు మెదలడం జరిగి మనం సేఫ్ అయ్యి దేవుడు కృపతోటి మనం బతికి బసాయించినాం.
అంటే ఏం పని చేస్తుంటారు నా వృత్తి ఏంటి మీది?
నేను మాది వృత్తి అంటే వెల్డింగ్ పని, ఫాబ్రికేషన్ ఫిట్టర్గా చేసేది.
ఓకే.
అదేవిధంగా మనం ఇక దేవుడు ఆ విధంగా ఆ రోజు నాకు కళలు రావడం వల్ల ఆ తర్వాత మాల వేయడం జరిగింది. అప్పుడు ఆంజనేయ స్వామిని అంతకంటే ముందు అంటే అంత అది అయిపోయినాక ఒక సంవత్సరం తర్వాత వీలు చూసుకొని అట్లా ఐదు సార్లు వేయడం.
అప్పుడే ప్రారంభించారా మాల?
మళ్ళీ గతంలో మన రెండు సార్లు మైలపురం గ్రామం హనుమాన్ టెంపుల్ అక్కడ మాలలు వేసేది. అయితే రెండు సంవత్సరాల నుంచి నాకు దేవుడు కళలు రావడం, ఇట్లా గట్టు మీద ఉన్న అంటే మామూలుగా ఇట్లా ఒక రూప రూపంలో ఉన్న ఇట్లా రూపం వచ్చి కనిపించడం జరిగింది.
నేను ఒక దగ్గర ఒక
సరేలే దేవుడు కళలు వస్తాడు మనం మనం అంటే ఇంకోటి మనకు కళలు వచ్చి నిజం చెప్పిండు ఇట్లా నీకు ఒక ఆపద ఇట్లా అని చెప్పిండు కాబట్టి దాన్ని నేను ఒక జరిగింది.
మస్తు వస్తుంటుంది అనుకుంటారు. మొదటి ఒకసారి చెప్పిండు, మొదటిసారి చెప్పిండు, కాపాడిండు, మళ్ళీ మీరు అది జరిగింది కూడా.
మళ్ళీ ఇంకోటి మళ్ళీ దేవుడు నేను ఇట్లా ఉన్నా ఆడ ఉన్నా ఈడ ఉన్నా అనేది క్లారిటీ చెప్తలేడు కానీ కనిపించడం జరిగింది. జరిగితే ఇంకా ఓ నలుగురు సాములు తీసుకొని గట్టు గట్టుకెక్కినాం. సరే దేవుడు ఇట్లా వస్తుండంటే వాళ్ళు కూడా సరే ఒకసారి చూసొద్దాం పరాదా మరి అంటే మనకు నిజమా కాదంటే దేవుడు పలానా రూ పలానా కాడ ఉండని మాత్రం చెప్పలేదు.
నిజమా కాదా చెప్పలేదు.
మేము తొమ్మిదింటికి గట్టు ఎక్కడం జరిగింది.
పొద్దున
పొద్దుగాల ఉదయం తొమ్మిదింటికి ఎక్కి మధ్యాహ్నం పన్నెండు అయింది. అయినా సరే దేవుడు కనిపించలే. ఇక మొన్న వెంట వచ్చిన స్వాములు వాళ్ళు చింతపాల కాయలు కట్టుకురు టవలే దేవుడు లేడు కళ్ళు వచ్చి అని నిజమైతే అనే వరకు అక్కడ ఒక రాయి పెద్ద బండరాయి ఉంది, అక్కడ పుట్ట ఉంది. పుట్టల సరే ఇక దేవుడు కనిపిస్తలేడని నాకు జరు ఇక నాకు అలసి వచ్చింది.
అది వెతికి వెతికి
ఒకటి బాబా కోపం కూడా, అరే దేవుడు ఏంది ఇంత మనకు చెప్పమంటే దేవుడు కనిపించకపోయే వరకు మళ్ళీ వెనకకు అంతా మొత్తం కంప చెట్లు చెట్లు సేవలు ఈ టవల్ అనేది వెనకకి ఇట్లా బండ అది కంప పడి గుంజే వరకు ఏందని ఇట్లా చూసే వరకు ఒక చిన్న మెరుపులాగా రాయి కాడ కనిపించింది జారినట్టు.
రెండేళ్ళ నుంచి చెప్పబట్టే అదే అదే కంప పట్టుకుంది. ఓకే.
పోయి చూస్తే సరే ఈ పుట్టలు కూడా ఉండేరా బాబు తోదందా అంటే సరే మేము ఇంకో ముగ్గురు నలే దేవుడు లేడు అని ఆ పుట్ట దోవడం జరిగింది. కనీసం ఒక నాలుగు ఫీట్లు ఐదు ఫీట్లు
ఎత్తి ఎవరో మాట్లాడలేదు.
నాలుగు ఐదు ఫీట్ల లోతున విగ్రహం, రెండు ఫీట్ల విగ్రహం, నాలుగు ఐదు ఫీట్లు నాదే పుట్ట పుట్టనే దోవడం.
ఎంత చదువుతుంది మీరు? అంటే మామూలు
అయితే విగ్రహం పుట్ట పైన పూర్తిగా ఒకసారి మీరు కూడా వస్తే మీకు క్లియర్గా అయితే ఇక తోవడం జరిగింది.
గుట్ట పైన. ఓకే ఓకే ఓకే, వెళ్దాం వెళ్దాం, వస్తాను.
అప్పుడు ఇక భక్తులు అందరూ వచ్చి చూసిర్రు.
నీతో పాటు ఎంతమంది స్వామీజీలు వచ్చారన్న?
నా వెంట ముగ్గురు వచ్చారు. అయితే మేము వేసిపోయారు లేదు గడ్డపార పారలు అక్కడే కట్టెలతోటే తోయినాం.
అంటే గడ్డపారలు పారలు తీసుకొని వెళ్ళారా మరి ఎట్లా?
మనకు క్లారిటీ దేవుడు ఇక్కడ ఉండడా తెలియదు కదా అట్లా.
ఓకే, ఆ. మరి తెలియనప్పుడు మీరు ఎలా వెతికారు మరి?
అయితే మామూలుగా చూసిన ఏమైనా ఆన్మాలు మనకు ఆన్మాలు ఏమైనా అయితే ఇంకోటి అక్కడ ఏమైందంటే కింద గట్టు కింద బోయకోట అని చరిత్ర ఐదు వందల సంవత్సరాల కింద చరిత్ర ఉంది.
ఏహా, ఏమన్నా దొరుకుతాయా?
ఆ గట్టు కింద బోయకోట అయితే అక్కడ రాముని పాదాలు ఉన్నాయి, ఇప్పటికి ఉన్నాయి.
ఉహు, బోయకోట ఉన్నాయా? ఆహా.
రాముల వారి గుళ్ళు పాత రాతి బండలతో కట్టినవి ఉన్నాయి, అవి ఉన్నాయి.
ఉన్నాయి, కింద గుళ్ళు ఉన్నాయి.
వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. అయితే వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, శివుని గుడి. అయితే కొంతమంది రైతులు అప్పట్లో ఇక కబ్జా చేసుకొని చేయడం జరిగితే అది ఇప్పుడు దేవుడు ఇచ్చిన కాంచి మన పురాణ శాఖ వాళ్ళు వచ్చారు.
రకరకాల. ఉమ్.
వచ్చి చెక్ చేస్తే అది ఐదు వందల సంవత్సరాల కింద ఈ విగ్రహం అంట.
ఉహు.
అక్కడ ఎవరో భక్తుడు అక్కడ అయితే అప్పుడు నిజాం పరిపాలనప్పుడు గుళ్ళు నా విధ్వంసం చేసిరు కదా, తీసుకొని అక్కడ పెట్టి పూజ చేయడం జరిగింది.
ఉహు. అది తీసుకొచ్చుకొని అక్కడ పెట్టుకొని
ఆ దేవుడు ఇవాళ నాకు మొన్న పోయిన సంవత్సరం కనిపించడం జరిగింది.
ఉమ్.
ఇదే మన ఇది సెప్టెంబర్ అక్టోబర్ నెలలో కనిపించడం జరిగింది. రేపు అక్టోబర్ నెల ఇరవై తారీఖు వస్తే రెండు సంవత్సరాలు కంప్లీట్ అవుతుంటారు.
విగ్- ఆ విగ్రహాన్ని ప్రతిష్టాపించా. ఏం చేశారు మరి? తవ్వీరు, తవ్వి
తోమి ఇక దేవుని అందరినీ ఊరోళ్ళని పిలిపించినాం, పిలిపించి చూపించినాం.
ఉమ్.
ఇంక అందరూ భక్తులు
అంటే విగ్రహం చెక్కినట్టు ఉందా మామూలుగా ఆనవాళ్ళు ఉన్నాయా?
లే చెక్కిరు, చెక్కిన విగ్రహం మొత్తం మనం దేవుడు రూపం
చెక్కిన విగ్రహమేనా? ఆ.
పబ్బతాంజనేయ స్వామి.
అట్లా కూడా అనిపిస్తుందా మనకు? నేనేమనుకున్నా మామూలు గుట్ట మీద మామూలు ఉంటాయి కదా గుట్టలు, రాళ్ళ మీద ఆ రూపంతో ఇట్లా ఏమన్నా ఉన్నదా?
రాళ్ళు లే అట్లా లేదు స్వామి, లే మనం పుట్టల నుంచి బయటికి తీయడం జరిగింది. అది మొత్తం దేవుని రూపం పబ్బతాంజనేయ స్వామి క్లియర్గా కనిపించింది, క్లియర్గా కనిపించి.
మనకు కన్- ఇట్లా కనిపిస్తుంది, ప్రతిమ అయితే క్లియర్ కనిపిస్తుంది కదా. ఓకే,
అయితే ఇక అప్పుడే దాతలు మనం ఊళ్ళో ఉన్న చుట్టుపక్కల దాతలు అందరూ వచ్చి రోడ్ వేయించారు. మామూలుగా ఆ గుట్టపైకి రోడ్డు తోమించినాం.
గుట్టపైకి
కరెంటు సప్లై మన బొల్ బొల్లారం నరసింహరావు దొరగారు కరెంటు ఆయన టీవీలో ఇట్లా పేపర్లో విని వెంటనే కరెంటు సప్లై చేయించిండు.
ఆ, అవన్నీ అయిపోయినాయి చకచక. ఉమ్, ఉమ్. అవునా?
మన బుసిరెడ్డి ఫౌండేషన్ పాండురంగారెడ్డి సార్ కూడా కరెంటు మన అది బోరు బోరు వేయించారు.
ఉహు. గుట్ట పైన కింది నుంచి పైకి ఎక్కుతూనే
కింద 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 నుంచి పైకి వెళ్తున్నాయి. ఇక అట్లా ఇంకొకరు ఇంకో వ్యక్తి కూడా మనం మోటార్ మోటార్ పైపు పైకి అందరు దాతలు వచ్చి ముందుకు వచ్చి బాట కూడా దాతలతో జరిగింది.
ఇవన్నీ ఓ దాతలు ముందుకు వచ్చారన్నమాట. బైక్ వెళ్తుందా పైకి?
బైక్ బైక్ వెళ్తుంది.
ట్రాక్టర్ వెళ్తుంది.
పైన రేకులు కూడా వేయించినాం.
అవునా?
అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఇబ్బంది ఏంటంటే బాటా సీసీ రోడ్డు అయితే జర మంచిగా ఉంటుంది. ఇంకోటి గుడి కట్టాలి, దాతలు కూడా ముందుకు రావాలి. ఇంకోటి బోర్ వేసిండ్రు, పైపు వచ్చింది కానీ మనకు వాటర్ ట్యాంక్ కావాలి. ఇక సరే సా మన ఎవరన్నా దాతలు ఉంటే మన ఈ టీవీ నుంచి నేను కోరుకుంటున్నా, దాతలు గుడి కట్టించే దాతలైనా సరే ఇంకేదో విధంగా అయినా రూపం వస్తు రూపంలో ధన రూపంలో అయినా సరే దేవుని స
మొత్తం మీకు ఇచ్చకుండా వాళ్ళు కడితే సంతోషమే కదా.
మనకు డబ్బు రూపం అసలు ధన రూపంలో అస్సలు వద్దు, వస్తువు రూపం వాళ్ళు కట్టించి వాళ్ళ పేరు వెనకాల మనం అక్కడ శక్తి పెడతాం.
వస్తు రూపేణా మీ దేవురన్న?
మాది జూనుంతల గ్రామం, గుర్రంపోడు, జిల్లా నల్గొండ.
జూనుంతల మండలం, గుర్రంపోడు. గుర్రంపోడా గుర్రంపోలు?
గుర్రంపూడు,
గుర్రంపోడు, జూనుంతల, నల్లగొండ జిల్లా.
నల్గొండ జిల్లా.
చూడండి, మనం విన్నాం కదా, అతి చిన్న వయసులోనే వాస్తవానికి చాలామంది ఏం చేస్తున్నారంటే అభివృద్ధి చెందిన ఆలయాల కాడ, అభివృద్ధి చెందిన ఆశ్రమాలకు దాతలు వెళ్తూ ఉంటారు. మీరు అక్కడికి వెళ్ళడం మానేయండి. అభివృద్ధి చెందిన ఇప్పుడు యాదగిరిగుట్ట, తిరుమల, తిరుపతి, శ్రీశైలం అక్కడ ఇచ్చిన వృధా, ఆ డబ్బు కూడా వృధా అయిపోతుంది. ఒకప్పుడు మహానుభావులు ఇచ్చారు, ఇప్పుడు అక్కడ ఎక్కడ దేవాలయాల్లో డబ్బులు వేయకండి, నా విజ్ఞప్తి. మనం చూస్తూ ఉన్నాము, ఏమి ఎరగని అన్యం పుణ్యం ఎరగని అమాయకునికి దేవుడు కల్లోకి వచ్చి, మనం చూడొచ్చు అతని పేరు చూస్తే ఒకసారి నెక్స్ట్ మళ్ళీ అన్న కొంచెం రాసా మనం చూడొచ్చు, అతనేమో ధనవంతుడు కాడు, అదేవిధంగా చిన్నప్పటి నుంచి భక్తి పరవశంతో ఊగిపోయిన అతను కాదు, వాళ్ళ కుటుంబం అంతా కూడా ఆ భక్తులలో ఉన్నది కాదు. ఏదో పని చేసుకునే వాడికి కల్లోకి వచ్చి అతన్ని ఇబ్బంది పెట్టి, గుట్ట మీద ఉన్నాడు సరే పోదామని స్వామీజీని తీసుకెళ్ళి గుట్టల పుట్టల దొరికితే దొరికిన ఆంజ పబ్బతి ఆంజనేయ స్వామి మరి జున్నుంతల గ్రామము, గుర్రంపోలు మండలము, నల్లగొండ జిల్లాలో మరి వారికి సాధునగర్ స్వామీజీ ఆశ్రమానికి రావడం జరిగింది. మరి ఆ గుర్రంపోలు జూనుంతల చుట్టుపక్కల గ్రామాలలో ఉన్న ధర్మదాతలకు చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాను. వారు కూడా ప్రాధేయపడుతూ ఉన్నారు. మరి మీకు తోచినంత ధనరూపేణ వస్తు రూప ధనరూపేణ వద్దంటున్నారు వాళ్ళు. మీరే స్వయంగా ఉండి, అతను పెద్ద కోరికలు ఏం కోరట్లేదు, మీరే స్వయంగా ఉండి అక్కడ వచ్చే భక్తుల సౌకర్యార్థము. మరి మీరు చూస్తుండొచ్చు, చాలామంది ఏమేమో అమౌంట్ తీసుకొని ఏమేమో అభివృద్ధి చేస్తామంటారు. వాళ్ళు ఎవరు కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు, ఎవరిని తప్పు పట్టట్లేదు. మరి అతను ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, మరి డబ్బంటే వ్యామోహం లేకుండా భగవంతుడికి సేవ చేయాలని సంకల్పంతోనే తిరుగుతున్న వ్యక్తి కనుక ఆ గుర్రంపోలు మరి ఆ జూనంతల గ్రామంలో ఉన్న మహానుభావులు ధర్మదాతలు ఎవరైనా సరే మీరు అక్కడికి వెళ్ళి చూసి అది నిజమా కాదా తెలుసుకొని మీకు తోచినంత చేతనైనంత ఇంత అంత ఎంత అని కాకుండా మీకు పది రూపాయలు తృప్తి అనిపిస్తే ఇదిగో పది రూపాయలు ఇవ్వండి, మీ శక్తి కొలది దాన ధర్మం చేసి అక్కడ చిరస్థాయిగా మరి ఆ గుట్ట పేరు ఏంటన్నా
అలిపిరి గట్టు.
అలిపిరి గట్టు పైన పబ్బతి ఆంజనేయ స్వామి మరి స్వయంభువుగా మరి ఎక్కడి నుంచి వచ్చిండో ఎలా వచ్చిండో, మామూలుగా దేవుళ్ళని కింద చూస్తుంటాం మనం, కింద భూమిలా పక్కల పూర్తిగా అనిపిస్తూ ఉంటారు.
అవును.
కానీ గుట్ట పైన మరి ఎలా వచ్చాడో తెలియదు. నాకు అదే అనుమానం వచ్చింది, అడిగాను. మామూలుగా గుట్ట మీద రానవాలంటే లేదన్న చక్కటి రూపం కనిపిస్తుందని అక్కడ మరి కొంచెంమంది ధర్మదాతలతోటి రేకుల షెడ్ నిర్మాణం చేయడం జరిగిందంట. ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతుంది. మీరు గుర్రంపోలే కాకుండా నల్లగొండ, నేను ఇది మీ గ్రూప్లలో పెడుతూ ఉంటాను.
అన్న నెంబర్ కూడా ఇస్తాను, చెప్తాను. అన్న మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
Nine four nine two one zero two double eight zero.
Nine four nine two one zero two double eight zero కింద నేను నెంబర్ వీడియో పక్కన పెడతానండి. అన్న ఫోన్ చేయండి. సరే, వీలైనంత వరకు నా చిన్న ఫోను చిన్న వీడియో అయినా సరే మీరు ఏది చేస్తారో అక్కడికి వెళ్ళి చూసే వాళ్ళకి చూడండి.
వస్తువు రూపంలో అయినా మనకు
లేదంటే మాకు కూడా సమయం ఉంటే ఒకసారి నేను సమయం చూసుకున్న భగవంతుడి కృప ఉంటే వెళ్ళి ఆ గుట్ట ప్రాంతాన్ని కూడా మొత్తం మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడైతే మీరు ఏదైనా చేయాలనుకుంటే అన్న నెంబర్ వీడియో కింద పెడతాను, వీడియోలో పెడతాను. మరి ఆ పని చేయండి. ఎందుకంటే అతను వేడుకుంటున్నాడు, అతను ఆల్రెడీ ఆంజనేయ స్వామిని వేడుకున్నాడు, కొన్ని వసతులు కలుపుతూనే ఉన్నాయి. కానీ మీరే ఒక ఆంజనేయ స్వామి లాగా, మరి భక్తులే దేవునితో సమానం కనుక మరి అతను కూడా మీరే హనుమంతునిలాగా మీరే అన్ని అనుకునే మరి ఈ వీడియో రూపంగా మిమ్మల్ని అర్థిస్తున్నాడు. మీరు అందుకే అతను ఒక్క రూపాయి కూడా నా చేతికి ఇవ్వకండి, మీరే అక్కడికి చూసి. ఇప్పటికే కొంతమంది దాతలు పేర్లన్నా ఒకసారి పేరు చెప్పండి.
పేర్లు ఇప్పుడు మనం
చెప్పారు కదా, ఏదో రోడ్ వేయించిన వాళ్ళు, కరెంట్ ఇచ్చిన వాళ్ళు
మనం రోడ్ అంటే ఒక మొత్తం ఊరు చుట్టుపక్కల ఉన్న దాతలు మొత్తం తలా ఇచ్చిర్రు.
అందరు కలిపి చేశారు. ఓకే
సరే కరెంట్ అంటే మన బొల్లారం కరుణాకరరావు దొరగారు ఒక ఆయన, మనం బో బోర్ వేసిందేమో మన పాండురంగ ఫౌండేషను, బుసిరెడ్డి ఫౌండేషను, అలా
ఓకే చూడండి, బుసిరెడ్డి ఫౌండేషన్ వాళ్ళు నీటి సౌకర్యం కల్పించారు. బొల్లారం కరుణాకర్, బొల్లారమేనా కరుణాకర్ రావు గారు, దొరగారు వాళ్ళు కూడా రో కరెంటు సౌకర్యం కల్పించారట.
బొల్లారం కరుణాకరరావు కరెంటు.
మరి అందరి పేర్లు చెప్పలేం కనుక గ్రామస్తులంతా చుట్టుపక్కల ధర్మదాతలంతా కలిసి కూడా రోడ్డు కూడా వేయించారని చెప్పడం జరిగింది. మరి మీరు కూడా మీ వంతుగా వెళ్ళండి. ఏమేమో ఖర్చు పెడుతూ ఉంటాము మీకు తోచినంత. మరి జూనుంతల గ్రామంలో అలిపిరి గట్టుపైన వెలిసిన జూనుంతల గ్రామం అలిపిరి గట్టుపై వెలిసిన ఆంజనేయ స్వామి పాదాలు పట్టుకొని మీకు తోచినంత సహకరించి ఆ స్వామివారి కరుణ కటాక్షాలకు పాత్రలు అవుతారని కోరుకుంటూ ఉన్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై శ్రీరామ్ అన్న.
జై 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 శ్రీరామ్.
తప్పకుండా మీ ఆశ్రమం అభివృద్ధి జరుగుతుంది. మేము కూడా విజయదశమి తర్వాత మా ఈశ్వరయ్య వారి అనుగ్రహంతో వచ్చి చూపించే ప్రయత్నం కూడా చేద్దాం.
సరే స్వామి, మీరు కూడా రావాలి, చూస్తే ఒకసారి అక్కడ నిజమా కాదా స్వామి చెప్పేది అనేది మీకు కూడా.
ఒకసారి చూద్దాం, వెళ్దామండి. మనం కూడా నల్లగొండ అంటే మనకు చాలా ఆత్మీయులు ఉంటారు కనుక నల్లగొండ అంటేనే మనకు చాలా అమితమైన ప్రేమ. మరి అక్కడే హిందుత్వం ఉంది, అక్కడే హిందూ వ్యతిరేకులు ఉన్నారు, అక్కడే దేవుళ్ళు పిలిచారు, అక్కడే దేవుళ్ళని దూషించే వారు కూడా ఉన్నారు. అయినా మరి నల్లగొండ వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మరి ధన్యవాదాలు అన్న, జై శ్రీరామ్. మీ అమూల్యమైన సమయం ఇచ్చారు.
జై శ్రీరామ్.
అతి చిన్న వయసులోనే ఆధ్యాత్మిక బాట పట్టినందుకు మా వంతుగా వీడియో సహకారం అయితే ఏదైనా చేసే ప్రయత్నం చేస్తాం.
సరే అండి, స్వామి ఇంకోటి కూడా చెప్తున్నా, ఇప్పటికే దాతని ఎట్టి పరిస్థితుల్లో మీ మీడియా నుంచి తీసుకురావాలి, అక్కడ ఉన్న వాస్తవం వచ్చి మీరు ఒకసారి చూపించండి.
చెప్పండి స్వామి.
ఎందుకంటే భక్తులు కూడా శ్రీరామ భక్తులు చాలా మంది ఉంటారు, భక్తులు ఆ, ఉంటారు.
తప్పకుండా ప్రయత్నం చేద్దాం. ఆంజనేయ స్వామి మాల వేసే వాళ్ళు ఉంటారు.
సరే, కొంతమంది ఏమనుకుంటారు ఇటువంటి కామన్ పేకు డూబు అనుకుంటారు.
డూబ్ అనుకుంటారు.
కానీ మీరు అక్కడ వచ్చి చూస్తే ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉంది జూనుతులకు. సరే, అక్కడ ఏంటంటే రాజకీయ నాయకులు ఈ వల్ల ప్రాబ్లమ్స్ వల్ల అదే అక్కడ గుళ్ళు యుద్ధ చెందలేకపోతుంది, చెందలేదు.
రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అభివృద్ధి చెందలేకపోతుంది, పోటా పోటీ.
ఇప్పుడు కూడా ఆ ఊళ్ళో కొన్ని గుళ్ళు కూడా లేవు. సరే, పురాతన గుళ్ళు ఉన్నా కానీ పట్టించుకుంటలేరు. సరే, మీ అసలు మీడియో సపోర్ట్ మాకు కావాలి, దేవునికి నాకు కాదు హనుమాన్ కావాలి.
అదే
అప్పుడు హిందూ స-
తప్పకుండా అన్న, విజ- విజయదశమి తర్వాత ఆ హనుమంతుని అనుగ్రహంతో వచ్చే ప్రయత్నం చేద్దాం. ఆ లోపు మనకు అన్నకు కూడా మరి కాంటాక్ట్ కావాలంటే కాంటాక్ట్ కండి. విజయదశమి కంప్లీట్ అయిన తర్వాత మనము నల్లగొండ బయలుదేరి స్వయంగా అలిపిరి గట్టుపై వెలిసిన ఆంజనేయ స్వామిని మీకు చూపించే ప్రయత్నం నాకు ఆ భగవంతుని ఆశీస్సు కలగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం నమ శివాయ. ఇంకా అన్న, చెప్పండి.
ఏం లేదు.
ఓకే.